హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీకు అందరికీ ఉగాది శుభాకాంక్షలు, క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు friends. Happy new year. And ఈ ఛానల్ ఓన్లీ నవ్వుకోవడానికే, మిమ్మల్ని నవ్వించడానికే ఫ్రెండ్స్. ఎవరిని ఉద్దేశించి ఈ ఛానల్ చేయలేదు, ఓన్లీ కామెడీ కోసమే ఈ ఛానల్ పెట్టాము. అయితే కొత్తగా చూసిన వాళ్ళు ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కూడా కామెంట్ రూపంలో తెలపండి. ఎల్లప్పుడూ మీ ప్రేమాభిమానాలు పొందే మీ నాగేష్ గంగుల.
ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉంటే నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో జీవిస్తారు ఫ్రెండ్స్. మీరు కూడా అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్ మీకు అందరికీను. ఏమండి, మీకు ఒక క్వశ్చన్ అడగాలా?
అడుగు సావిత్రి, ఏంటో?
అసలు ఈ ఉగాది ఎందుకు చేసుకుంటారు? ఉగాది అంటే తెలుగువారికి ఏం సూచన చెప్పండి.
ఉగష అనేది ఉగాది అని అర్థం. ఉగా అనగా నక్షత్ర గమనం, జన్మ ఆయుష్ అని అర్థాలు కూడా వస్తాయి. ఉగాది అనగా ప్రపంచ జన్మ ఆయుష్లకు మొదటి రోజు కనుక ఉగాది అయ్యింది సావిత్రి.
ఓ అవునా?
మన పూర్వకాలం నుంచి చాలా ప్రఖ్యాతగాంచిందనమాట ఉగాది అనేది. ఇది ఒక రకంగా చూస్తే కొత్త సంవత్సరం మొదలుకొని కూడా ఈ సంవత్సరాన్నే కొలుస్తారు. ఇప్పుడు ఏప్రిల్ ఏ నెలలో, ఈ నెలలో మాత్రమే వస్తుంది ఉగాది. ఏప్రిల్ నుంచే న్యూ ఇయర్గా ప్రకటిస్తారు మన పెద్దవాళ్ళు.
మరి ఈ ఉగాదికి పచ్చడి చేస్తారు కదా, అది ఎందుకు చేస్తారండి?
ఉగాదికి పచ్చడి ఎందుకు చేస్తారంటే అందులో ఎన్ని రకాలు ఉంటాయి? 5-6 రకాల రుచులు ఉంటాయి. ఒకటి చేదు, వగరు, తీపి, స్వీటు, పులుపు, ఇన్ని రకాలు వేసి చేస్తారు. మన జీవితాలలో కూడా కష్టాలు సుఖాలు అన్నీ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటి రుచిని మనము చూసి వాటిని ఆస్వాదిస్తూ ఉంటాం అన్నమాట.
అవును కదండి, ఎన్ని రకాలతోని మనము స్వీటు, పులుపు, వగరు అన్నిటితోని ఉగాది పచ్చడి చేసుకొని మనము మన ఇంట్లో వాళ్ళమందరము తింటాం కదండి.
అవును సావిత్రి, అమ్మ చేస్తుంది కదా ఉగాది పచ్చడి ప్రతి ఇయరు, నీకంటే బాగా అమ్మనే చేస్తుంది.
అవునవును, నాకంటే బాగా అత్తయ్యనే చేస్తుంది. మీ కుటుంబాలలో కూడా కష్టాలు సుఖాలు అన్నీ కామన్ ఫ్రెండ్స్. అన్నిటినీ దాటుకుంటూ పోయేదే మన జీవితము. స్వీటు, వగరు, పులుపు అన్నీ కలుపుకొని చేసుకొని హ్యాపీగా తినండి ఉగాది పచ్చడి. ఇంకోసారి అందరికీ హ్యాపీ ఉగాది ఫ్రెండ్స్.
మీకందరికి ఇంకోసారి క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీరు ఎల్లప్పుడూ హ్యాపీగా నవ్వుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నాగేష్ గంగుల. మీ ప్రేమాభిమానాలు కోరుకునే ఎల్లప్పుడూ మీ Nagesh Gangula. Thank you all.
పదండి, మనం కూడా అత్తయ్య చేసిన పచ్చడి తిందాం మరి.